హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? మీరు అడిగినటువంటి మరొక ప్రశ్నను ఈరోజు మనం చూద్దాం. అనయ్య స్పెషల్ పార్టీ అంటున్నారు, వెళ్ళిన స్పెషల్ పార్టీ అంటున్నారు, కూంబింగ్ అంటున్నారు, చాలా భయం వేస్తుంది. దానికి సంబంధించినటువంటి ఒక వీడియో చేయన్నయ్య, వెళ్ళిన వెంటనే మేము కూంబింగ్లు చేయాలా, అడవి ప్రాంతంలోకి వెళ్ళి అడవులన్నీ జల్లెడ పట్టాలా అని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న అనమాట. సర్లే కొంచెం వీలున్నప్పుడు చేద్దాం అనుకున్నాను. ఎక్కువసార్లు ఈ స్పెషల్ పార్టీకి సంబంధించినటువంటి ప్రశ్న అనేది నాకు రావడం జరిగింది. బహుశా దీని గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నట్టు అనిపించింది నాకు. సరే, ఈ వీడియో కూడా ఒకసారి చెప్పేద్దామని చెప్పేసి నేనైతే ఈ రోజున దానికి సంబంధించినటువంటి వీడియోనైతే చేయబోతున్నాను. మీరైతే ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. SPECIAL PARTY అంటే ఇది police డిపార్ట్మెంట్లో ఒక ప్రత్యేకమైనటువంటి బృందం అన్నమాట. ఇది సెపరేట్గా ఎటువంటి నోటిఫికేషన్ ఉండదు, కానీ ఏదైతే డిస్టిక్లో సివిల్కి సెలెక్ట్ అయినటువంటి కానిస్టేబుల్స్ ఉన్నారో వాళ్ళకి కొంతమందికి స్టేషన్ ఇచ్చేస్తారు. కొంతమందిని యాక్టివ్గా ఉన్న వాళ్ళని, మంచి ఏజ్లో ఉన్న వాళ్ళని, యంగ్గా ఉన్న వాళ్ళని, అన్మ్యారీడ్ ఉన్న వాళ్ళని, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళని ఈ స్పెషల్ పార్టీలోకి తీసుకోవడం జరుగుతుందండి. ప్రత్యేకమైనటువంటి టీం, ఒక టీం వర్క్ ఇది. ఇది ఎస్పీ సార్ ఆధ్వర్యంలో ఉంటుంది. ఇది డిస్టిక్లో ఉంటుంది అన్నమాట. ఆ డిస్టిక్లోంచే డిప్లాయ్మెంట్ చేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడ ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళ సేవలు అవసరం ఉన్నా ఆ ప్లేసెస్కి వీళ్ళని తీసుకెళ్ళడం జరుగుతుంది. వీళ్ళు డిఎస్పి సారు రిక్వెస్ట్ మీద కానీ, సిఐ గారు మరి పిలిచినప్పుడు కానీ ఆ పరిస్థితులను బట్టి విధులను నిర్వర్తించడం జరుగుతుంది స్పెషల్ పార్టీ. ఇక మీరు చాలా భయపడిపోతున్నారు, స్పెషల్ పార్టీ కూంబింగ్కి వెళ్ళాలేమని, అదనియా ఇదని అని. చాలా మీ సీనియర్స్ ఆల్రెడీ ఈ స్పెషల్ పార్టీ చేసిన వాళ్ళే కదా. మ్యాక్సిమం చూసుకుంటే 2013 నుంచి స్పెషల్ పార్టీలో ఉండి పనిచేస్తున్న వాళ్ళు మనం చూస్తున్నాం. మీరు అనుకుంటున్నట్టు అంత కష్టమే ఉండదు. అయితే ఏంటంటే ఒక టీంని ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే ప్రత్యేక పరిస్థితుల్లో police స్టేషన్ నుంచి అందరినీ పంపించడానికి కుదరదు కాబట్టి ఒక టీమ్గా ఫిట్గా ఉంటారో వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అంతేకాదు వీళ్ళకి యూనిఫామ్ ఉండదు. జంగిల్ డ్రెస్లో కానీ మామూలు డ్రెస్ వీళ్ళు వాళ్ళ యొక్క చేయడం జరుగుతుంది. నేను చెప్పాను డిస్ట్రిక్ట్ లెవెల్లో దీన్ని ఏర్పాటు చేస్తారు. ఈ కానిస్టేబుల్కి చేయాలి, లేదా ఏజెన్సీలో అయినా డ్యూటీ చేయాలి. సర్వీసులో ఒక 5 years agency ఏరియాలో అయినా డ్యూటీ చేయాలి, లేదా స్పెషల్ పార్టీలో అయినా పనిచేసిన వాడై ఉండాలి. కంపల్సరీగా ఏదో ఒకటి చేయాలి. కాబట్టి చాలామంది ఆల్మోస్ట్ ఫస్టే స్పెషల్ పార్టీలో చేసేస్తే దానికి సంబంధించిన ఒకటి అయిపోతుంది. ఇంకా భయపడవలసిన అవసరమే ఉంది, మీరు ఒకరే చేయరు కదా, మీతో చాలామంది ఉంటారు. అంతేకాదు ఇంతవరకు చాలామంది స్పెషల్ పార్టీలో పనిచేశారు. ప్రతిదానికి భయపడిపోతే ఎలాగా? మీరు training చేస్తారు, మీరు training కానిస్టేబుల్, మంచి ఫిట్గా ఉంటారు, ఫిట్నెస్ ఉంటుంది, ఆత్మస్థైర్యంతో ఉండాలి. ఇంతవరకు మీరు వచ్చారు అంటే ఎన్ని అడ్డంకులను దాటుకుని వచ్చి ఉండొచ్చు. మీరు ప్రిలిమ్స్ రాశారు, ఫిజికల్ ఈవెంట్స్ చేశారు, ఎగ్జామ్ రాశారు, ఇప్పుడు అన్ని medical టెస్టులు అయిపోయి sb enquiry అయిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు training సిద్ధంగా ఉన్నారు. training చేసిన తర్వాత కొంతమందికి అయితే స్టేషన్కి ఇస్తారు, కొంతమందిని అయితే స్పెషల్ టీము లేదా స్పెషల్ పార్టీగా ఎస్పీ సార్ ఆధ్వర్యంలోనే మరి అలా పెట్టుకోవడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా వీళ్ళు చేసేటువంటి విధులు ఏముంటాయి, వీళ్ళ డ్యూటీస్ ఏముంటాయి అనేది కాక మనం చూస్తే ఘోరాలకు సంబంధించి లేదా నేరాలకు సంబంధించినటువంటి డ్యూటీలు, గ్యాంగులు ఉంటారు కొంతమంది. అటువంటి గ్యాంగులను పట్టుకోవడానికి మద్యం, అక్రమ మద్యం అనేది విక్రయించడం జరుగుతుంది. అటువంటి వాటి మీద ఆపరేషన్ చేస్తారు. గంజాయి కేసులు ఎక్కువ మనకి సంబంధించి గంజాయి అంటే దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టింది కాబట్టి ఈ గంజాయిని పట్టుకోవడం కోసం, అదేవిధంగా డకాయితులు, క్రైమ్ ఇన్వెస్టిగేషను, నక్సల్స్ డ్యూటీ ఎక్కువగా ప్రాముఖ్యంగా నక్సల్స్ అనేది వాళ్ళని, వాళ్ళ ఉనికిని ఎలా ఉన్నారు, ఎక్కడున్నారో వాళ్ళ పరిస్థితిని అంతా గమనించడానికి వాళ్ళు చొరబడకుండా మన రాష్ట్రంలోకి కాపాడతారు కాబట్టి అటువంటి నక్సల్స్కి సంబంధించినటువంటి డ్యూటీలు, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ వంటి ప్రత్యేక సందర్భాల్లో ఈ స్పెషల్ పార్టీ అనే దాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఇంకా అయినటువంటి స్టేషన్ డ్యూటీలు కానీ లా అండ్ ఆర్డర్ డ్యూటీస్ కానీ అవి ఏమి కాకుండా లా అండ్ ఆర్డర్లో సపోర్టర్స్గా ఉంటారు, కానీ యూనిఫామ్ని పక్కన పెట్టి ఒక ప్రత్యేక టీమ్గా ప్రత్యేక పరిస్థితుల్లో ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు వీళ్ళని వాడుకోవడం జరుగుతుంది. ఇక స్పెషల్ పార్టీ డ్యూటీలో సార్ చూస్తే ఈ నేరస్తులను పట్టుకోవడం అని చెప్పేసి అన్నాం. ఎవరు ఆ నేరస్తులు అంటే ఎవరైతే రౌడీ షీటర్స్ ఉన్నారో లేదా హిస్టరీ షీటర్స్ అంటాం వాళ్ళు కానీ, డకాయిట్స్ మొదలైన వారిని, లేదా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంటుంది, ఆ ఇన్వెస్టిగేషన్కి కొంచెం హెల్ప్ఫుల్గా ఈ యొక్క టీంని ప్రత్యేక పార్టీ స్పెషల్ పార్టీని వాడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రైడ్స్ కానీ, నైట్ పెట్రోలింగ్ కానీ, డకాయ్ ఆపరేషన్స్ కానీ, స్మగ్లింగ్స్ కానీ, గంజాయికి సంబంధించి కానీ, శాండ్ ఇసుక అక్రమ రవాణాకి సంబంధించి కానీ, లిక్కర్కి సంబంధించి కానీ, కొన్ని సందర్భాల్లో గ్యాంబ్లింగ్ అనేది జరుగుతుంది. గ్యాంబ్లింగ్ వంటి కేసుల్లో ప్రత్యేక చర్యలు, అదేవిధంగా పొలిటికల్ లీడర్స్కి సభలో సమావేశాలు జరుగుతున్నప్పుడు VIP security, ఇటువంటి కొన్నిసార్లు అయితే అండర్ కవర్ వర్క్ కూడా చేయవలసి ఉంటుంది. ఇలాగ ఒక స్పెషల్ టీం లేదా స్పెషల్ పార్టీ అని చెప్పేసి అంటారు. మీటింగ్ జరిగింది అనుకో, ఆ మీటింగ్ జరగడానికి ఆ మీటింగ్ని కంట్రోల్ చేయడానికి రోప్ పార్టీ కింద కూడా వెళ్తారన్నమాట. రోప్ పార్టీ ఆ విఐపికి సంబంధించి విఐపి స్టేజ్ ఎక్కేంత వరకు ఆ రోప్ పార్టీకి సంబంధించి వీళ్ళు డ్యూటీలు చేస్తారు. ఓకే, ఈ స్పెషల్ పార్టీకి ఏమన్నా salary ఎలా ఉంటుందని చూస్తే salary అనేది police ర్యాంకుకు ఉన్న salary. police ఉంటే police, కానిస్టేబుల్ ఉంటే కానిస్టేబుల్ ర్యాంకు, అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్ ఉంటే హెడ్ కానిస్టేబుల్. ఒకవేళ ఆర్ఎస్ఐ గారు ఉన్నారనుకో, ఎస్ఐ గారు ఉన్నారనుకో, వాళ్ళ స్థాయికి సంబంధించి ఏదైతే salary ఉంటుందో ఆ salary అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో టీఏలు ఇస్తారు, కూడా కామన్. ట్రావెలింగ్ అలవెన్స్ అంటాం లేదా డైలీ అలవెన్స్ అని చెప్పేసి అంటాం. రివార్డ్స్, క్యాష్ డిడక్షన్స్, క్రిమినల్ అరెస్ట్కి వంటివి ఇస్తారన్నమాట. ఇక ర్యాంక్ పై ఆధారపడి కానిస్టేబుల్ salary మనకు తెలుసు. మనకి కొత్తగా వచ్చే వాళ్ళకి 25,220 రూపాయలు చెప్పేసి అనుకున్నాం కదా. ఆ విధంగా ఇక్కడ వీళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇక పార్టీలో పనిచేయాలంటే ఇంతకాలం మనం ఫిట్నెస్ ఉన్నంతకాలం, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేనంత కాలం స్పెషల్ పార్టీలో చేసుకోవచ్చు. ఒకసారి మీరు బయట పార్టీ డ్యూటీ బాగుందని అని చెప్పేసి అంటారన్నమాట. SPECIAL PARTY duty నాకు బాగుంది అని మీరు అప్పుడు అనుకుంటారు. మనకి ఏదైతే ఎక్కువ టెన్షన్ పడతామో ఆ డ్యూటీలు ఎక్కువ బాగుంటాయి. ఏదైతే మనం టెన్షన్ పడిపోతామో, భయపడిపోతామో ఆ డ్యూటీలే మనకి చాలా బాగుంటాయి. ఇక ఏజెన్సీ ఏరియాలో కూంబింగ్కి వెళ్ళాలన్నయ్య, మేము పెట్రోలింగ్ కూంబింగ్లు అన్నీ చేయాలంటే మరి చేయాలి. కొన్ని సందర్భాల్లో పరిస్థితులను బట్టి ఏదన్నా ఇంటిమేషన్ వచ్చినప్పుడు, ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు, ఏదైనా అక్రమ రవాణా జరుగుతున్నప్పుడు, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏదైనా జరుగుతున్నప్పుడు ఈ యొక్క ఆపరేషన్ అనేది ఏజెన్సీ ఏరియా అంటే ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణ, ఒరిస్సా ప్రాంతాల్లో అడవులు, కొండలు ప్రాంతంలో ఉన్న ప్రాంతాలను ఏజెన్సీ ఏరియా అంటాం కదా. అక్కడ షెడ్యూల్డ్ ట్రైబ్కి సంబంధించి కానీ, అక్కడ యాంటీ నక్సల్స్ కానీ ఏదైతే ఉన్నదో దానిని కంట్రోల్ చేసి ప్రజలకి శాంతి భద్రతలను కలిగించడంలో ఈ SPECIAL PARTY చాలా ప్రముఖంగా తెలియదు. ఇక్కడ ఏజెన్సీ police స్టేషన్లో వీళ్ళని ఏం చేస్తారంటే స్పెషల్ పార్టీ టీమ్స్ని ఏర్పాటు చేసుకుని ఆ స్పెషల్ పార్టీ టీమ్స్కి వాళ్ళ అకామిడేషన్ అక్కడే ఆ పార్టీని అక్కడ పెట్టుకుని ఏదైనా పరిస్థితుల్లో ఏదైనా జరగరాని జరిగినప్పుడు వాళ్ళని ఈ స్పెషల్ పార్టీ వాళ్ళని తీసుకుని వెళ్ళి కొంబికి కానీ దానికి సంబంధించినటువంటి డ్యూటీలను చేయించుకోవడం జరుగుతుంది. ఎక్కడ ఏం జరుగుతాయి ఏజెన్సీలు అంటే చూడండి ఒకసారి చూద్దాం. ఇక్కడ నక్సల్స్ ఎక్కువగా తిరుగుతుంటారు. ఈ నక్సల్స్ని కంట్రోల్ చేయాలి. స్మగ్లింగ్ కానీ, గంజాయి స్మగ్లింగ్ కానీ, మద్యం స్మగ్లింగ్ కానీ, ఇసుక కానీ, రాళ్ళు కానీ, ఇటువంటి కలప ఎక్కువగా స్మగ్లింగ్ జరుగుతుంటుంది. కాబట్టి అటువంటి వాటిని కంట్రోల్ చేయాలి. కాబట్టి ఈ స్పెషల్ టీం లేదా స్పెషల్ పార్టీని ఉపయోగిస్తారు. ఇంకా గిరిజన సమస్యలు, ఒక్కోసారి తెగల మధ్యన, ఒక్కోసారి ఆ విధంగా ఏదైనా పరిస్థితులు వచ్చినప్పుడు, ప్రత్యేక పరిస్థితులు వచ్చి గొడవలు జరుగుతున్నప్పుడు వాటిని కంట్రోల్ చేయాలి. ఈ ఫారెస్ట్ అఫెన్సెస్, ఫారెస్ట్లో జరిగేటువంటి ఘోరాలు కానీ, అక్రమ చెట్లు నరకవేత లేదా సాంప్రదాయక విభేదాలు ఇటువంటి ఏదన్నా ఉంటే దానిని కంట్రోల్ చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఇక డ్యూటీలు కాస్త కఠినంగా ఉంటాయి. ఎందుకంటే అడవుల్లో నైట్ పెట్రోలింగ్ చేయవలసి ఉంటుంది, కూంబింగ్ చేయవలసి ఉంటుంది, నైట్ అక్కడే స్టే చేయవలసి ఉంటుంది. ఒక్కోసారి ఒక రోజు ఉండొచ్చు, ఒక్కోసారి 2 రోజులు ఉండొచ్చు, ఒక్కోసారి మూమెంట్కి వెళ్తే ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. ఆ పరిస్థితుల్లో పనిచేయటం జరుగుతుంది. ఇక రైడ్స్ కానీ, లాంగ్ రేంజ్ పెట్రోలింగ్ కానీ, ఆర్మ్ డ్యూటీస్ వంటివి నిర్వహించేటువంటి విధులుగా ఉంటాయి అన్నమాట. ఇంకా స్పెషల్ ఏజెన్సీ లేదా ఇంటెలిజెన్సీ ఏజెన్సీ సెన్స్ అనమాట. ఇది ఏజెన్సీ అంటే కొన్ని స్పెషల్ బ్రాంచ్ లేదా intelligence, ACB, CBI, IB, CID, NCB వంటి ప్రత్యేక సందర్భ సంస్థల్లో కూడా వీళ్ళు సేవలను వినియోగించుకోవడం జరుగుతుంది. ఇది crime investigation, terrorism, drugs, organisations crime, spying, security వంటి సబ్జెక్టు మీద ప్రత్యేకంగా పనిచేస్తాయి. ఇక్కడ పనిచేసే వాళ్ళు ఏజెన్సీ ఆఫీసర్స్ లేదా స్పెషల్ ఏజెన్సీ స్టాఫ్ అంటున్నారు. ఇది ఏదైతే స్పెషల్ ఏజెన్సీ ఉంటుందో దానికి సంబంధించి మీరు కంపల్సరీగా ప్రతి డిస్టిక్లో మనం భయపడిపోవాల్సింది ఏమీ లేదు. ప్రతి డిస్టిక్లో ఈ స్పెషల్ పార్టీలు అనేవి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడలో ఉంటాయా అంటే సిటీలో కూడా ఉంటాయి. సిటీలో ఏముంటాయంటే రోడ్ పెట్రోలింగ్ ఉంటుంది. ఏదైనా విఐపి వెళ్ళాడు అనుకో, ఆ విఐపి వెళ్ళేంత వరకు ఆ రోడ్ సైడ్ మొత్తం అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా అసెంబ్లీ ఉంది, అసెంబ్లీ దగ్గర కూడా కొన్ని సందర్భాలు ఆ అసెంబ్లీ చుట్టూ తిరిగి ఈ special party టీమ్స్ తిరగడం, అక్కడ ఎవరు తిరుగుతున్నారు ఏంటి, ఆ పరిస్థితి ఏంటి, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఆ పరిస్థితి అంతా పీస్ఫుల్గా ఉందా లేదా, అన్నోన్ పర్సన్స్ ఎవరైనా తిరుగుతున్నారా లేదా అని చెప్పేసి వాళ్ళ అవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలన చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా స్పెషల్ పార్టీ వాళ్ళు యూనిఫామ్ ఎక్కువ వేసుకోరు, ఎక్కువ జంగిల్ ప్యాచ్లో కానీ, ఆ జంగిల్ డ్రెస్ ఏదైతే మీరు కోరుకున్నారో అటువంటి జంగిల్ డ్రెస్లో కానీ ఇలాగ నార్మల్గా సివిల్ డ్రెస్లో వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. ఇది స్పెషల్ పార్టీ, అంత భయపడవలసింది ఏం లేదు. మనకంటే చాలామంది స్పెషల్ పార్టీలో పనిచేస్తున్నారు. స్పెషల్ పార్టీ బాగుంటుంది. ఒకసారి కఠినమైన పరిస్థితులు ఉంటాయి. ఆ కఠినమైన పరిస్థితులు కాబట్టి హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరు కాకుండా మంచిగా ఫిట్గా ఉన్నవాళ్ళు, ఫిట్నెస్ ఉన్నవాళ్ళు, యంగర్స్నే తీసుకోవడం జరుగుతుంది. ఇది స్పెషల్ పార్టీకి సంబంధించినటువంటి వీడియో. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ చేయండి. Thank you, thank you for watching.